నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించినటువంటి ఒక బాలిక తను ఆధ్యాత్మికంగా పునర్జన్మ కోసం చెప్పినటువంటి విషయాలతో పాటుగా తను చెబుతున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాలు గానీ, లేదంటే ఆ ఆ పాప చెప్తున్నట్టు జ్యోతిష్యపరంగా అద్భుతమైనటువంటి విషయాలు గానీ, ఇవన్నీ చూస్తే నిజమేనా? తను అంత అద్భుతంగా చెబుతుందా? ఆ భగవంతుడు చాలా తక్కువ మందికి ఇలాంటి శక్తులు ఇస్తుంటాడు అంటారు. అలాంటిది నిజంగా భగవంతుడు ఆ పాపకి ఎంత మంచి శక్తి అనేది ఆ కర్ణాటక రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలో ఉంటుంటే బాలికకి ఎంత మంచి శక్తినిచ్చాడా? అది ఎన్నాళ్ళుంటాది అనేది చెప్పడం కష్టం. కానీ ఆ బాలిక కొన్ని విషయాలైతే ఈ కర్కాటక రాశి వారికి సుమారుగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కోసం కొన్ని రెండు, మూడు విషయాలు చెప్పడం జరిగింది. అవి నిజమా? కాదా? అని మనం అందులో కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం నిజమే. కర్క కర్కాటక రాశి వారి కోసం చెప్పినటువంటి విషయాలు ఇవి నిజమే అనిపిస్తుంటది. ఏదైతే అంటే ఇవి నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం. మనకి అంత బాగానే ఉన్నట్టుంటుంది. కానీ ఎక్కడో మానసిక పరమైనటువంటి ఆవేదన భరితతో కూడినటువంటి ఇబ్బందులు. అలాగే మనం ఎంత మంచి చేస్తున్నప్పటికీ కూడా ఎదుటివారి నుంచి అపనిందనలు అనేవి రావడం చూస్తా ఉంటుంటాం. వీటన్నిటితో పాటుగా మరీ చిన్న వయసు, మరీ ముఖ్యంగా స్త్రీలకంటే ఒక ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా అనారోగ్య సమస్యలు. ఇవి ఎక్కువగా మనం కర్కాటక రాశిలోని అలాగే పునర్వసు నక్షత్రం వాళ్ళు మనం ఎక్కువగా చూస్తుంటాం. కానీ ఈ డిసెంబర్ నెల ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల నుంచి కూడా అంటే ఓవరాల్‌గా ఎనిమిదవ తారీఖు నుంచి అనుకుందాం. మన జీవితంలో ఒక గొప్ప నూతన శకం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇటు ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా బాగుంటుంది. అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ ఉద్యోగం, వాళ్ళకు ఒక మంచి సంబంధాలు రావడం కానీ, అలాగే వాళ్ళకు మంచి ఆరోగ్యం, అలాగే విదేశీ చదువులు చదువుకుందాం అనేటువంటి పిల్లలకి కూడా ఒక మంచి గొప్ప అవకాశాలు, ఇటు ఆర్థికంగా మనకు బాగుండడం అన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు అయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి ఈ డిసెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి కూడా చాలా అంటే చాలా చక్కగా ఉన్నదటండి. తదుపరి చూసుకున్నట్లయితే పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం మనకి కుటుంబం మీద ఉన్నటువంటి విపరీతమైనటువంటి నరఘోష, అది నరదిష్టి అనుకోండి, ఏదైనా సరే ఒక బ్యూటిఫుల్ కపుల్స్ అనమాట. అంటే భగవంతుడు ఒకరి కోసం ఒకరు జన్మించాడా అన్నట్టుగా పుష్యమి నక్షత్రం వాళ్ళ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అంత మోస్ట్ బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఎవరు కన్ను పడిందో పాపం వీళ్ళకి ఇలా జరిగింది అని ఒక సామెతగా మనం ఊతపదంగా మాట్లాడుతూ ఉంటుంటాం. అలాగే ఈ పుష్యమి నక్షత్రం భార్యాభర్తలు, వీళ్ళ పిల్లలు, వీళ్ళ కుటుంబం మీద ఎవరు కన్ను దృష్టి పడిందో తెలియదు కానీ ఆర్థిక పరంగా సమస్యలు వెంటాడుతుంటుంటాయి.
అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటుంటాయి. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు పడుతుంటాం. అలాగే పిల్లలకి ఉద్యోగాల పరంగా ఇబ్బందులు పడుతుంటాం. ఆర్థికంగా, అనారోగ్యంగా, అలాగే రుణ బాధలు, ఇవి చాలా ఎక్కువగా ఫేస్ చేయడం అనేది మనం చూస్తున్నాము. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా, అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, సో రెండు వేల ఇరవై ఐదులో ఏమైనా కొంచెం గొప్పగా మార్పులు ఏమైనా వస్తాయా అని చూసుకున్నట్లయితే లాస్ట్ ట్వెల్వ్ మంత్కి డిసెంబర్ నెల నుంచి కూడా మన జీవితంలో అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇంకా గొప్పగా ఉంటుంది. అది కూడా మనం తర్వాత తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలోనే మనకి ఈ ఏడు ఎనిమిది తారీఖుల నుంచి కూడా మనకు ఒక నూతన శకం అనేది మొదలవబోతుంది. అన్ని రకాలుగా కూడా జీవితంలో మనం ఇప్పటిదాకా పడ్డటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి స్త్రీలకైతే ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉండడం, అలాగే వాళ్ళ మనసులో కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, అలాగే మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు కూడా చక్కగా ఉండడం, ఇటు వ్యాపారం ఆర్థికంగా రుణ బాధలన్నీ తొలగిపోవటం, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుట, ఇలా ఒక స్థలం కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కొని అందులో గృహప్రవేశం మార్చి నెలలో గృహప్రవేశం వెళ్ళడం కానీ, చూడండి ఇంత గొప్ప గొప్ప విషయాలు, ఇంత గొప్ప రకమైనటువంటి జీవితాన్ని మనకు ఆ పరమేశ్వరుడు ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడు లేక ఎనిమిదో తారీఖు నుంచి కూడా మన టైం అనేది మారిపోతుంది. నా జీవితంలో నాకు ఎప్పుడైనా సరే ఒక మంచి కొత్త టైం అంటూ వస్తే బాగుంటుంది, నా జీవితంలో ఒక ఎదుగుదలకి ఒక మంచి కారణం అవుతుంది అని మనం ఒక గుడ్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటుంటాం. అలాంటి ఒక గుడ్ టైం అనేది మనకి పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఈ ఏడు ఎనిమిది తారీఖుల నుంచి కూడా మన జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి అన్ని రకాలుగా కూడా. తదుపరి ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం స్త్రీలకి కొంచెం అంటే మనసులో ఏదో ఆవేదన, అంతా బాగానే ఉంటుంది, ఏ కష్టం వచ్చినా సరే బయటకు చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు, చాలా అందంగా ఉంటారు, ఎప్పుడు కూడా అంటే ఇతరుల పట్ల ప్రేమ, ఆప్యాయత, గౌరవంతో ఉంటారు. వీటన్నిటితో పాటుగా మనసులోని ఎంత బాధ ఉన్నా సరే పెదాల మీద అస్సలు కనిపించనివ్వరు, ఎప్పుడు కూడా చిరునవ్వుతూ ఉంటుంటారు. బాధ అనేది వీళ్ళ ముఖంలోనే కనిపించదు. ఏంటి వీళ్ళు ఎప్పుడు కూడా ఇంత నవ్వుతూ ఉంటారు, ఇంత అందంగా ఉంటారు, ఇంత చక్కగా ఉంటారు, వీళ్ళ పనులన్నీ వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఎవరైతే మనం ఇలా కనిపిస్తూ ఉంటారో వాళ్ళ వెనకాతలు మాత్రం చాలా అగాధం ఉంటుందండి. ఎందుకంటే బయటికి ఎప్పుడైతే మనకు విషయాలు బయటికి బహిర్గతం చేసుకోలేరంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆ భగవంతుని యొక్క మనసుతో చెప్పుకోవడమే తప్ప ఇతరులకి కనీసం తల్లిదండ్రులకి కూడా వీళ్ళకి ఎలా ఉంది అనేది కూడా తెలియనివ్వరండి. ఎందుకు ఎవరికైనా చెప్పుకుంటే ఏ లాభం, నా జీవితం భగవంతుడు నా తలరాత ఎలా రాస్తే అలాగే జరుగుతుంది, నేను రేఖలు నమ్మును, ఆ భగవంతుని నమ్ముకుంటాను, ఆ భగవంతుడు ఎలా జీవితాన్ని నాకు ముందుకు తీసుకువెళ్తే నా జీవితం అలాగే ఉంటుంది అనేటువంటి ఒక గొప్ప మనసు మనకి ఆశ్లేష నక్షత్రం వారిలో కనిపిస్తుందండి.
అలాగే వీళ్ళు ఎంత అందంగా ఉంటారో అంతే అందమైనటువంటి కుటుంబం, పిల్లలు, భవిష్యత్తు అన్నీ చక్కగా ఉంటాయి. కానీ ఎవరి కన్ను పడితే ఇబ్బందులొస్తుంటాయో తెలీదు కానండి పాపం వీళ్ళకి కూడా కుటుంబం మీద అనేక రకాలుగా దిష్టి దూరం అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి వీళ్ళకి. అందుకే వీరు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు, అమ్మ మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఓ వెళ్ళి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండమ్మా. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళాము అంటే మాత్రం అందరి కళ్ళు మన మీదే ఉంటాయి. మన ఫ్యామిలీ మీదే ఉంటాయి. మన పిల్లల మీదే ఉంటాయి. ఏదైనా చిన్న అకేషన్‌కెళ్ళినా, గుడికి వెళ్ళినా, ఏదైనా ఏదైనా చిన్న పని మీద ఏదైనా బయటికి వెళ్ళినా ఈ గోస, నరదిష్టి వల్ల మనకి అనేక రకమైన ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయండి. మరి మనకు చాలా సార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ దోషం నుంచి బయటపడడం అనేది జరిగి ఉండదు కొన్ని కొన్ని సార్లు. అందుకే మీకు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా శివాలయం గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి అని చెప్తుంటాను. అలాగే శివుని యొక్క ఆశీర్వాదం, శివుని యొక్క జీ మనకి ఒక గొప్ప వరం అనే చెప్పుకోవాలి ఆశ్లేష నక్షత్రం వారికి ఆరోగ్యం, అలాగే మంచి వ్యాపారం అభివృద్ధి చెందడం, వీటిలన్నిటితో పాటుగా చూడండి ఎంత అదృష్టం మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఆరోగ్యం, వారికి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు, ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, వీటిలన్నిటితో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవటం, మనకు రావాల్సినటువంటి ధనం మన చేకూరుట, అలాగే మనం ఏమైనా స్థలం కొనుక్కోవడం గానీ, ఏదైనా వాహనం కొనుక్కోవడం గానీ, ఇంట్లో కొత్త వస్తువులు కొనుక్కోవడం గానీ, అన్నీ కూడా మన జీవితంలో ఒక నూతన శకం మొదలైంది అన్నట్టుగా చాలా చక్కగా ఉంటుందండి డిసెంబర్ నుంచి. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకోవాలి. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.